బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ కు చెందిన డాక్టర్ గణేష్ స్వామీజీకి అరుదైన గౌరవం దక్కింది. బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ గ్రామానికి చెందిన డాక్టర్ గణేష్ స్వామీజీకి అరుదైన గౌరవం దక్కింది. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని తెలంగాణ సరస్వతి పరిషత్ ఆడిటోరియం స్ఫూర్తి International World Book of Records, Spoorthi Service Society India N G O, Asia Vedic Cultural Research University సంయుక్త ఆధ్వర్యంలో భారతీయ నంది జాతీయ అవార్డు, భారతీయ స్ఫూర్తి సేవ రత్న నేషనల్ అవార్డును అందజేశారు. తదనంతరం డాక్టర్ గణేష్ స్వామీజీ చేతుల మీదుగా నూతన పుస్తక ఆవిష్కరణ చేయించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ అవార్డు అందుకుంటున్న సందర్భంగా గణేష్ స్వామీజీకి శుభాకాంక్షలు తెలియజేసిన స్ఫూర్తి సర్వీస్ సొసైటీ ఇండియా ఎన్జీఓ నిర్వాహకులు ఆకుల రమేష్, ఇతర ప్రముఖులు హర్షం వ్యక్తం చేస్తూ అమ్మవారి సేవలు తరుస్తూ అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేశారు.